అందరికీ నమస్కారం. మొదటిగా స్థిర సుఖాసనంలో కూర్చుందాము. మనస్సుకు స్థిరత్వం, శరీరానికి సుఖం. కింద కూర్చొని ధ్యానం చేయగలిగే వాళ్ళు కింద కూర్చొని కాళ్ళు రెండు మడుచుకొని ధ్యానం చేయండి. కుర్చీపై కూర్చోవాలనుకునే వాళ్ళు కాళ్ళు రెండు కూడా నేల కానించి రెండు చేతుల్ని కూడా ఒడిలో పెట్టుకొని ఒక చేతి వేళ్ళను ఇంకొక చేతి వేళ్ళతో లాక్ చేసుకోండి. కళ్ళజోడు ఉంటే తీసి పక్కన పెట్టేయండి. మొదటిగా శ్వాసను ముక్కు ద్వారా పీల్చుకొని నోటి ద్వారా బయటకు విడిచిపెట్టేద్దాం. శ్వాసను ముక్కు ద్వారా పీల్చుకుని నోటి ద్వారా బయటకు విడిచిపెట్టేద్దాం. ఇలా మూడు సార్లు చేద్దాం. ఇకపై శ్వాసను ముక్కు ద్వారా లోనికి పీల్చుకుని ముక్కు ద్వారా మాత్రమే బయటకు విడిచిపెడదాం. గాలిని ముక్కు ద్వారా లోపలికి పీల్చుకుంటూ ముక్కు ద్వారా మాత్రమే బయటకు విడిచిపెడదాం. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిద్దాం. గాలిని లోపలికి పీల్చుకోవటాన్ని, బయటకు విడిచిపెట్టడాన్ని కూడా శ్రద్ధగా గమనిద్దాం. మన దృష్టిని ఈ శ్వాస తీసుకోవటంలోనూ విడిచిపెట్టడంలోనూ నిమగ్నం చేసి గమనిద్దాం. దీన్నే శ్వాస మీద ధ్యాస అని అంటారు. శ్వాస మీద ధ్యాస. దీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. శ్వాసను బలవంతంగా తీసుకోకుండా సహజమైన శ్వాసను తీసుకుందాం. శరీరాన్ని మొత్తాన్ని కూడా రిలాక్స్ చేసుకుందాం. శరీరాన్ని తేలికగా వదులుగా చేసుకుందాం.
మనం ఇప్పుడు ఏ ధ్యానాన్నైతే చేయబోతున్నామో ఈ ధ్యాన ప్రక్రియపై పూర్తిగా నమ్మి ఈ ప్రక్రియను నేను చేస్తున్నాను అనే భావనను కలిగి ఉందాం. ఇప్పుడు చేయబోయే ఈ ధ్యాన పద్ధతి నా శరీరాన్ని పూర్తిగా, నా శరీర పరిస్థితుల్ని పూర్తిగా మార్చివేస్తుంది అన్న నమ్మకంతో చేద్దాం. మన మానసిక పరిస్థితుల్లోనూ మన శారీరక పరిస్థితుల్లోనూ ఉత్తమమైనటువంటి మార్పులను మనం చూడబోతున్నామనే నమ్మకంతో ఈ ధ్యానాన్ని చేద్దాం. శ్వాస మీద ధ్యాస పెడదాం. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిద్దాం. ఇకపై నేను చెప్పబోయేదంతా కూడా శ్రద్ధగా వినండి. మీలో మీరు లోపల అనుకుంటూ ఉండండి. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్య ఆత్మను, దివ్య వెలుగును. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్య ఆత్మను. నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. ఆత్మనైన నేను సర్వశక్తివంతురాలను. నా మనసు, నా శరీరము, నా బుద్ధి కేవలం ఆత్మనైన నా ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటాయి. ఆత్మనైన నేను నా మనస్సుకు, శరీరానికి, బుద్ధికి యజమానురాలను. నేను చాలా శక్తివంతురాలను. నన్ను ఎవరు భయపెట్టలేరు, బాధ పెట్టలేరు, నన్నెవరూ మోసం చేయలేరు, నాకెవరు కీడు తలపెట్టలేరు. ఎందుకంటే నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్య ఆత్మను.
ఆత్మస్థితిలో ఉన్నటువంటి నేను ఎదుటివారి యొక్క భావోద్వేగాలకి లోనవ్వను. నేను ఆత్మస్థితిలో ఉంటూ కేవలం వాటిని గమనిస్తూ ఉంటాను. ఎదుటివారి భావోద్వేగానికి నేను గురికాను. తద్వారా నా శరీరాన్ని అనారోగ్యపాలు కానివ్వను. నా మనసు ఎవ్వరికీ బానిస కాదు. నా లోపల ఈ అనంత విశ్వం నుంచి కురుస్తున్నటువంటి గోల్డెన్ ఎనర్జీ నా శరీరం అంతా ప్రవహిస్తుంది. నేను దివ్యత్వంతో నిండి ఉన్నాను. నా లోపల దివ్యశక్తి ప్రసరిస్తుంది. శ్వాస మీద ధ్యాస. ఈ గోల్డెన్ ఎనర్జీ నా శరీరం మొత్తం సహస్రారం నుండి కాలి వేళ్ళ వరకు ప్రవహిస్తూ తడుపుకుంటూ పోయి నా శరీర అవయవాలను స్వస్థపరిచి అనారోగ్యకారక కణాలను ధ్వంసం చేసి నల్లటి పొగ రూపంలో బయటకు పంపి ఈ అనంత విశ్వంలో కలిసిపోయేటట్టు చేస్తుంది. అలాగే కొత్త కణాలు అభివృద్ధి చెంది ఆరోగ్యవంతమైనటువంటి అవయవాలతో కూడిన శరీరంగా తయారైంది. నా శరీరం ఇప్పుడు కాంతిలీనుతూ గోల్డెన్ ఎనర్జీతో మిలమిలా మెరుస్తూ అద్భుతమైన శక్తి కేంద్రంగా తయారైంది. నాలో ఉన్న మానసిక లోపాలు అన్నీ కూడా నల్లటి పొగ రూపంలో ఈ అనంత విశ్వంలో కలిసిపోతుంది. మానసిక రోగాలను, శారీరక రోగాలను అన్నింటినీ కూడా తరిమి కొట్టి ఆత్మ ఎదుగుదలకు అవసరమైనటువంటి ఎనర్జీస్ని నా శరీరంతో నా శరీరంలో నింపి ఆరోగ్యభరితమైనటువంటి శరీరంగా తయారైంది. ఆ గోల్డెన్ ఎనర్జీ నా శరీరంలో ప్రవేశించడం ద్వారా నా శరీరంలో ఉన్న అణు అణువు గోల్డెన్ ఎనర్జీతో నిండి నా శరీరం శక్తివంతంగా తయారైంది.
నా జీవితంలో అన్ని వైపుల నుండి సంతోషాలు వస్తున్నాయి. భగవంతుడు ప్రతి క్షణం నాకు తోడుగా ఉన్నారు. అందువల్ల నేను పూర్తిగా నిశ్చింతగా ఉన్నాను. నేను చాలా శక్తివంతురాలను. ఆత్మనైన నేను చాలా శక్తివంతురాలను. నన్నెవరూ బాధ పెట్టలేరు, భయపెట్టలేరు, మోసం చేయలేరు, నాకెవరు కీడు తలపెట్టలేరు. అలాగే నా మనసు ఎవ్వరికీ కూడా బానిస కాదు. ధ్యానం చేస్తూ ఈ అనంత విశ్వశక్తిని నా శరీరంలోనికి ప్రతి క్షణం ఆకర్షిస్తూ ఆ గోల్డెన్ ఎనర్జీ నా సహస్రారం గుండా నా శరీరంలోనికి ప్రవేశిస్తూ నా శరీరాన్ని ప్రతి క్షణం శక్తివంతం చేస్తుంది. నీరసాన్ని, అలసత్వాన్ని, మానసిక లోపాలను పూర్తిగా పోగొట్టి నా శరీరాన్ని అత్యద్భుతమైనటువంటి శక్తి కేంద్రంగా తయారు చేస్తుంది. జీవితంలో క్లిష్టమైన పరిస్థితుల్లో సరైన నిర్ణయం తీసుకునేటటువంటి ధైర్యాన్ని, జ్ఞానాన్ని ఈ ధ్యానం ద్వారా సంపాదించుకున్న శక్తి నాకిస్తుంది. ఆ అనంత విశ్వశక్తి నా సహస్రారం గుండా నా తల భాగంలో ఉన్నటువంటి కుడి మెదడు ఎడమ మెదడుపై పడి మెదడుకు సంబంధించిన ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, మతిమరుపు సమస్యలు ఉన్నా వాటన్నింటినీ కూడా నయం చేసి ఆరోగ్యవంతమైనటువంటి మెదడుగా తయారు చేసింది. మెల్లగా ఆ గోల్డెన్ ఎనర్జీ కిందకి దిగుతూ కంటి భాగాన్ని, నుదుట భాగాన్ని, ముక్కు భాగాన్ని, చెవులను, నోటిని, మొత్తం ముఖ భాగంలో ఉన్న అవయవాలన్నింటినీ కూడా స్వస్థపరిచి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా వాటన్నింటినీ కూడా నయం చేసి నా వినికిడి శక్తిని పెంచి నా కంటి చూపును మెరుగుపరిచి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలైనటువంటి ఎలర్జీస్, సైనస్లు లాంటి సమస్యలన్నింటినీ నుండి ఆరోగ్యవంతమైన ముఖ భాగంగా తయారు చేసింది. ఈ గోల్డెన్ ఎనర్జీ మెల్లగా క్రిందికి జారుతూ గొంతు భాగంలో ఉన్న థైరాయిడ్ గ్లాండ్ని శుద్ధి చేసి సమపాలల్లో హార్మోన్లను విడుదల చేసేటట్టు ఆరోగ్యవంతం చేసింది. ఆ గోల్డెన్ ఎనర్జీ మెల్లగా క్రిందికి దిగుతూ వెన్నుముక ద్వారా కిందకు ప్రవేశిస్తూ వెన్నుముకను దృఢంగా తయారు చేసింది. నడుము భాగంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక నొప్పులను పూర్తిగా పోగొట్టింది. అదేవిధంగా ఛాతి భాగంలో ఎటువంటి క్యాన్సర్ కారక అనారోగ్య కణాలు ఉన్నా వాటిని ధ్వంసం చేసి నల్లటి పొగ రూపంలో బయటకు పంపి ఈ అనంత విశ్వంలో కలిసిపోయేటట్టు చేస్తుంది. అలాగే కొత్త కణాలు, ఆరోగ్యవంతమైన కణాలను అభివృద్ధి చేసి ఛాతి భాగం ఆరోగ్యవంతంగా తయారయ్యేటట్టు చేసింది. ఆ గోల్డెన్ ఎనర్జీ మెల్లగా గుండెని తాకుతూ గుండెకి సంబంధించిన ఎటువంటి సర్జరీస్ అయినా, ఎటువంటి వ్యాధులు ఉన్నా వాటన్నింటినీ నయం చేసి గుండెపై ఆ గోల్డెన్ ఎనర్జీ దార ఒక పూతలా ఏర్పడి గుండె కండరాలను దృఢపరిచి ఆరోగ్యవంతమైనటువంటి అడ్డంకులు లేని రక్త ప్రవాహాన్ని ఏర్పరిచి ఆరోగ్యవంతమైన గుండెగా తయారు చేసింది. ఇకపై నా గుండె సరైన క్రమంలో కొట్టుకుంటుంది. ఆరోగ్యవంతమైనటువంటి గుండె చప్పుడుని నేను వినగలుగుతున్నాను. నా గుండె ఇప్పుడు ఎంతో ఆరోగ్యంగా తయారైంది. ఆ గోల్డెన్ ఎనర్జీ మెల్లగా కిందకు ప్రవహిస్తూ లివర్ను, జీర్ణ వ్యవస్థను, పెద్ద పేగులను, చిన్న ప్రేగులను, గర్భాశయాన్ని, కిడ్నీలను తాకుతూ వాటిపై ఒక పూతలా ఏర్పడింది. తద్వారా ఆ అవయవంలో ఉన్నటువంటి చెడు కణాలన్నీ కూడా ధ్వంసమై నల్లటి పొగ రూపంలో మలమల మాడి ఈ అనంత విశ్వంలోకి విడుదలైపోతుంది. వాటి స్థానంలో వెంటనే ఆరోగ్యమైనటువంటి కొత్త కణాలు అభివృద్ధి చెంది ఆరోగ్యవంతమైనటువంటి శరీరపు అవయవాలుగా తయారయ్యాయి. ఇప్పుడు నా శరీరం అంతా కూడా ఆరోగ్యవంతమైనటువంటి అవయవాలను కలిగి ఉంది. తద్వారా నేను కొత్త శక్తితో కాంతివంతంగా మిలమిల మెరుస్తున్నాను. మనలో ఈ శక్తిని గమనిద్దాము. ఆ అనంత విశ్వం నుంచి గోల్డెన్ ఎనర్జీ, ఒక గోల్డెన్ ధార మన శరీరంలో మన తల భాగం నుండి కింది కాళ్ళ వేల వరకు ప్రవహిస్తున్నట్టు ఊహించుకుందాం. ఆ ధార మన శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని కూడా తడుపుతూ గోల్డ్ కలర్లో మారి యవ్వనంగా కొత్త శక్తితో ఆరోగ్యవంతమైనటువంటి అవయవాలను కలిగిన శరీరంగా మన శరీరం తయారైనట్టు ఊహించుకుందాం. సహజమైన శ్వాసను లోపలికి తీసుకుంటూ తేలికైన శరీరంతో ధగధగా మెరిసేటటువంటి మన శరీరాన్ని గమనిద్దాం. మన శరీరంలో ఆ అనంత విశ్వశక్తి ప్రవహిస్తున్నటువంటి తీరును మనం గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస. మన శరీరం ఇప్పుడు ఎంతో శక్తివంతంగా ఉంది. మునుపెన్నడూ చూడనటువంటి శక్తితో మన శరీరం కాంతి లీనుతుంది. ఇకపై ప్రతి పనిని మనమే చేసుకుంటూ ఇతరులపై ఆధారపడకుండా అద్భుతంగా ఈ జీవితాన్ని జీవిద్దాం. మన కుటుంబాన్ని, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరితోనూ, ఇతరులతోనూ, అందరితో కూడా సత్ప్రవర్తనను కలిగి స్నేహపూరితమైనటువంటి భాషతో మాట్లాడుతూ మనం ఎక్కడుంటే ఆ ప్రాంతాన్ని ప్రశాంతంగా తయారు చేసుకుందాం. మనలో ఉన్న అహంకారాన్ని, ద్వేషాన్ని, అసూయలను, పిరికితనాన్ని, ఇలాంటి మన ఆత్మ ఉన్నతికి ఎదుగుదలకి ఉపయోగపడనటువంటి భావాలన్నింటినీ కూడా విడిచిపెట్టి ఈ అనంత విశ్వంలోకి నల్లటి పొగ రూపంలో పంపించేద్దాం. మన శరీరం అంతా కూడా ఇప్పుడు ప్రేమమయమైంది, ప్రశాంతంగా తయారైంది.
ఎల్లవేళలా శరణాగతితో ఉంటూ సత్ప్రవర్తనను కలిగి ఈ జీవితాన్ని తీర్చిదిద్దుకుందాం. నిరంతరం ధ్యానం చేస్తూ మన శరీరాన్ని ఆరోగ్యంగా కాపాడుకుంటూ ఈ విశ్వశక్తిని గ్రహిస్తూ శరీరాన్ని ఆరోగ్యపు కేంద్రంగా, రిజర్వాయర్గా తయారు చేసుకుందాం. నా ఆత్మనైనటువంటి నాకు చోటిచ్చిన నా ఈ శరీరానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా శరీరానికి జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను అక్కున చేర్చుకొని ఈ ధ్యాన మార్గంలో నడిపిస్తున్నటువంటి ఈ అనంత విశ్వానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. I'm happy, I'm healthy, I'm rich, I'm powerful, I'm confident, I'm successful, I'm brave, I'm brilliant and I'm enlightened soul. ఈ ధ్యాన పద్ధతి మీకు నచ్చి మీకు ఉపయోగపడిందని మీరు భావిస్తే, ఇతరులకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశం మీకుంటే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ ధ్యానాన్ని కంటిన్యూ చేయాలనుకునే వాళ్ళు కంటిన్యూ చేయండి. ధ్యానం నుండి బయటికి రావాలనుకునే వాళ్ళు రెండు చేతుల్ని రబ్ చేసి రెండు కళ్ళపై పెట్టుకొని ఒక్క క్షణం రెండు కనుబొమ్మల మధ్య ఉన్నటువంటి ఆజ్ఞాచక్రంపై దృష్టి కేంద్రీకరించి తర్వాత రెండు చేతుల్ని తీసి ఒకసారి చూసుకొని శరీరంలో ఏ అవయవానికి లేదా ఏ స్థలానికి శక్తి అవసరం ఉందని భావిస్తారో ఆ స్థలంపై రెండు చేతుల్ని పెట్టి ఎనర్జీని పంపించండి.